తారాబలం చంద్రబలం దేవ విద్యాబలం దేవం దేవ గౌరీపతి దేవీం స్మరామి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతా వై నమో నమః. భవే భవే కాలాయ నమో కలకరణాయ నమో ఫలాయ ఫలప్రమనాథాయ మనోన్మనాయ నమో నమః. వరదం విష్ణుం చతుర్వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మాసనం గజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ మహామంగళగణాధిపతి గౌరీ దేవతాభ్యో నమః. ఓం అయం ముహూర్తోస్తు ముహూర్తోస్తు దేవీం వాచం దేవాస్తాం విశ్వరూపావశోవందే స్థానం ధ్రువంత ఇంద్రక్షాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం సుముహూర్తోస్తు పవిత్రమస్తు. శ్రీ మహామంగళలక్ష్మి లోకాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయో స్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. స్మృతే సకల కళ్యాణ భాజనం మిత్ర జాయతే పురుషస్తవజం తస్తేషాం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం అమర్పాలు కుతస్తేషాం పరాభవ ఏషాం నివాకారవతేస్తో పరమేశ్వరే ఆపదవర్తాం దాతారం సర్వదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం మేరో దక్షిణ విభాగే Jagtial జిల్లే పురాణపేట శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దివ్య సన్నిధేన అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభావాది సంవత్సర మధ్య శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే వాసరస్థ వాసరే భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశిష్టాయాం శుభతిథౌ అస్మాకం అస్య యజమానస్య అలకాయ గోత్రం
బాలకాయ గోత్రోద్భవస్య అడ్లూరి వంశోద్భవస్య లక్ష్మణ్ కుమార నామధేయస్య సధర్మపత్ని కాంతకుమార నామధేయస్య సహ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన పదవి అభివృద్ధి పదవి ఉన్నత అనుగ్రహ సిద్ధ్యర్థం లోకమాత పోచమ్మ తల్లి అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
కాంతకుమారి
మనసులో కోరిక దండం పెట్టుకొని అమ్మవారి పాదాలు చదవండి. మనోవాంఛార్థ ఫల సిద్ధిరస్తు, లోకమాత అనుగ్రహ సిద్ధిరస్తు. సంపూర్ణ ఐశ్వర్య అనుగ్రహ లోకమాత పోచమ్మ తల్లి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనోవాంఛార్థ ఫల సిద్ధిరస్తు. అనుకోండి. ఊహో గణపతి మావాహయామి, భోహ గణపతి మావాహయామి స్వాహ గణపతి మావాహయామి. గణపతి తలుచుకుని మనసులో వాళ్ళ రక్షణ చేసి అహంగర గౌరీ దేవతాభ్యో నమః ఆవాహయామి స్థాపయామి. శుద్ధోదక స్నానానంతరం గంధ అక్షర పుష్పాన్ని సమర్పయామి. ఓం ఏవం వేద సద్యో జాతం ప్రవక్త్యామి సద్యో జాతావే నమో జ్యేష్ఠాయ నమో రుద్రాయ నమో ఖగవికరణాయ బల మహాలక్ష్మీ దేవతాయ అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహించ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవ మహేశ్వర బాంధవ శుభక్తాజ్ఞం శుభే శుభనత్రయం.
మళ్ళీ గిన్నెలో పడుతుంది, నీళ్ళు పట్టే దగ్గర పడుతుంది. కొంచెం అన్నీ కరెక్టే. ఏసీ పెట్టి ఉంటుంది.
కరెక్టే.
ఏసీ పెట్టి ఇలా.
పితా దేవ పరమేశ్వరి బాంధవ శుభక్తాగ్నం శుభే సుమిత్ర ఉపానాయ స్వ వ్యానాయ స్వ సమానాయ స్వ బ్రహ్మణే నమః కృతవాయ నమః తృతీయ తృతీయాభ్యో నమః. నైవేద్యం నివేదయామి. నైవేద్యానంతరం ఆనందకర్పూరమంగళ నీరాజనం.
ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జ్వాల గంగాధర కమనీయ పనిగార కవగరార సుమన జ్యోతుల శ్రీనాథాది సురలే కొలువగా దీన జనావళి మురళే వినగా జ్ఞానసుధా అభిషేచన కాగా జ్ఞానసుధా అభిషేచన కాగా కనువిందు చేయగ కరుణతో నిలిచిన కైలాసాచలమన ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాశ్రీత జ్వాల గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర. సంసారసాగరం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి.
మంగళ నీరాజన దీపం దర్శయామి. బోలో అంబే మాతాకి, లోకమాత పోచమ్మ తల్లికి.
జై జై.
ఓం రాజాయ రాజవత్సాహినే నమో వయం వై సోనాత్మహే తమే కామం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. లోకమాతృతాభ్యో నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరమాత పోచమ్మ దేవత అనుగ్రహసిద్ధ్యర్థం మహాలక్ష్మీ ఉన్నత అభివృద్ధిరస్తు. ఆయుష్మాన్
స్వయంభూ.
శ్రీమాన్ భవ బ్రహ్మరాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే స్యే పద్మాస్యే గంధే వక్షస్థలే సమ్యక్ ప్రయోగమానైర్వన్యమానై దైవన్యమానై పుత్రై పౌత్రై శ్రీవాయుష్యేంద్రియే ఆయుష్యేవేంద్రియే ఆయుః శతమైశ్వర్యం శతమింద్రం శతం వాయు శతం దేవో అగ్నిం లోకం విధీమహే ఓతారం శ్వేశం అస్య యజ్ఞస్య ఆయుష్మాన్ దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుక్తశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్య ధన కనక వస్తువాహన ఉద్యోగ పదవి ఉన్నత అభివృద్ధిరస్తు మనోవాంఛావతి లోకమాత పోచమ్మ దేవత నిత్య అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
సంతోషాన్ని ఎప్పుడు
ఉండని మాతో పాటు.
గోపాచారి సాబ్.
యూత్ అయితే అనుకుంటా.
ఏ మనోహర్ సెట్ రా.
మీరు తెలియకన్నారయ్యా.
అంతా మనోహర్ సెట్.
మాకు మా
మొత్తం JAGTIAL
మోహన్ సెట్ వచ్చినట్టు చేయండి అయిపోతుంది ముందు.
ఉమ్.
పోచమ్మ తల్లి
ఉమ్.
తీసుకుపోయిన సార్ మీరు ఎలక్షన్ కౌంటింగ్ రోజు
జగన్.
ఈ కార్యక్రమం చేసినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మరి లక్ష్మణ్ కుమార్ అన్నకు తెలియజేయంటే పురాణపేట శివాంజనేయ స్వామి ఆలయంతో పాటు ఈ లోకమాత పోచమ్మ ఆలయం అంటే మా తండ్రులు తాతల కాలంకెళ్ళి ఒక ఓం ప్రథమంగా పట్టణానికి నైరుతి దిశలో ఉన్నటువంటి ప్రాంతం. మరి అనేక రకాలుగా మా చిన్నప్పటికీ కూడా మా పెద్దలు, వీరి పెద్దలు కూడా మరి ఆలయాలను అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం పూజలు సేవలతో వెలుస్తున్న మాట వాస్తవం. మరి ఈ సందర్భంగా మీరు రావడం ఇంకా ఆ అమ్మవారి దయ ఎల్లవేళ ఉండాలి.
మా ధర్మపురి ప్రజలు ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని శాసనసభ ఎన్నికై గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విప్పుగా నియమించిన మొదటిసారి JAGTIAL లోకమాత పోచమ్మ తల్లి దర్శనం కోసం రావడం, అదేవిధంగా ముఖ్యంగా ఈ అమ్మవారి మొక్కు విషయంలో మా మిత్రుడు రాజేందర్ ఎప్పుడు కూడా అన్న ఒకసారి మా తల్లిని వచ్చి దర్శనం చేసుకోని చెప్పి కోరడం. నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునప్పుడు మొదట్లో కూడా ఈ అమ్మవారి దర్శనం చేసుకుని పెద్ద జీవన్ రెడ్డి గారు కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి JAGTIAL గ్రామానికి సంబంధించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలందరూ కూడా మరి ఎంతో ప్రేమతో ఆప్యాయతతో నాకు స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా మా లోకమాత పోచమ్మ తల్లి కూడా చల్లగా చూడాలి, JAGTIAL ప్రాంత ప్రజానీకాన్ని కూడా అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి ఆ తల్లి ఎప్పుడు కూడా మొన్న నాకు పెద్ద యాక్సిడెంట్లో కూడా నేను ఆ తల్లి దయతో బయటపడ్డా. మరి ఆ అమ్మవారు ఎప్పుడు కూడా ఈ ప్రాంత ప్రజానీకానికి అండగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు మాకు అన్ని విధాల అండగా ఉన్న పెద్ద నాయకుడి యొక్క రేపు రాబోయే ఆ దేవుడు చల్లగా చూసి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం కూడా 2 రోజులు కూడా శుభవార్త తెలుస్తాయని అమ్మవారి దగ్గర కూడా మనస్ఫూర్తిగా మరి అమ్మకు మేము దండం పెట్టుకుంటున్నాం. ఆ తల్లి కూడా శుభవార్త తెలిసే విధంగా నిర్ణయం జరగాలని కోరుకుంటూ మరొకసారి మా మిత్రులందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా 15 సంవత్సరాలకి ఓడిన గెలిచిన ప్రజల మధ్య ఉండి మరి దేవుడి దయతో అమ్మవారి దయతో మరి మొదటిసారి ఈ ప్రాంతానికి వచ్చినప్పటికీ ఎలక్షన్ కోడినప్పటికీ నా బాధ్యతగా అమ్మవారి మొక్కు తీర్చుకోవడం నా బాధ్యత కాబట్టి నేను అమ్మవారి మొక్కు తీర్చుకుంటూ ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా నా శక్తి కొద్ది తల్లి దగ్గరికి వస్తానని మరొకసారి మనవి చేసుకుంటూ ఈ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ కూడా మరి విప్పుగా ప్రభుత్వం తరఫున ఎప్పుడు ఏ చిన్న విషయం చెప్పినా కూడా నా బాధ్యతగా మీరు ఏ పని చెప్పినా ఆలయ అభివృద్ధి విషయంలో కూడా నేను మీకు ముందు వరుసలో ఉండి ఆ పని అయ్యే విషయంలో కూడా ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య పరిష్కారంలో ముందు నిలబడతానని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆ తల్లి దయ ఉంటేనే మనందరం చల్లగా ఉంటాము. రాజకీయ పరంగా ఈ స్థాయిలో ఉన్నాము అంటే ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు ఉంటాయి అనేది ఆ ప్రజా జీవితంలో నాయకులకు తెలుసు. కాబట్టి ఆ ప్రజల దయ, ఆ అమ్మవారి దయ ఎప్పుడు మనకు ఉండాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనందరం చల్లగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి అమ్మకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.